Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. భాగవత సందేశంలో పంచమస్కందం గురించి ఈరోజు చెప్పుకుందాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే. భాగవత సందేశం పంచమ స్కందం. ఈ స్కంధము మనుపుత్రుడైన ప్రియవ్రతుని వంశచరిత్రలు, ప్రియవ్రత ప్రపౌత్రుడు నారాయణాంశుడు వృషభ యోగీంద్ర చరిత్ర విస్మయ జనకములుగా వర్ణితములైనవి. తత్పుత్రుడగు భరతుని 3 జన్మల వృత్తాంతము, రహుగణునకు భరతుని తత్వబోధ విస్తృతముగా 8 అధ్యాయములలో వర్ణితమైనది. సప్తద్వీప విభాగము, భరతవర్షాది విభాగము, చతుర్దశ భువన వర్ణనము, అధర్మాచరణ నివృత్తి కొరకు నరక వర్ణనము మొత్తం 26 అధ్యాయములలో ప్రదర్శితములైనవి. ప్రియవ్రతుడు మొదట నారద శిష్యుడై విరక్తుడై బ్రహ్మదేశానుసారము విశ్వకర్మ పుత్రిక బర్హిష్మతిని వివాహమాడి ప్రపంచమునందు రాత్రిని లేకుండా చేయుటకు సూర్యుని అనుకరించి రథయానము చేయుచుండా రథచక్రాఘాతము వలన ఏర్పడిన పరిఘాతుల్యములకు సప్త సముద్రములు ఏర్పడుట క్రమముగా ద్విగుణిత వైశాల్యముతో జంబు, ప్లక్ష, శాల్మలి, కుశ, క్రౌంచ, శాఖ, పుష్కర నామక సప్తద్వీపములు ఏర్పడుట, వాటికి ప్రియవ్రతుడు అగ్నిధ్ర ప్రభృతి పుత్రులను అధిపతులుగా చేయుట, 11 ఆర్బుదముల కాలము ప్రియవ్రతుడు రాజ్యపాలన మొనర్చి 11 అర్బుదముల కాలము ప్రియవ్రతుడు రాజ్యపాలన మొనర్చి విరక్తుడై నారదోపదిష్ట మార్గమున ముక్తుడగుట వర్ణితములైనవి. ప్రియవ్రత పౌత్రుడు నాభి మేరుదేవులకు నారాయణాంశతో వృషభుడు జన్మించినాడు. వైరాగ్యేశ్వర్య మహావిభూతులు కలిగి ఒకప్పుడు తద్రాజ్యమందు ఇంద్రుడు వర్ష ప్రతిబంధము కలిగించినప్పుడు తన యోగ శక్తిచే సువృష్టిని కలిగించినాడు. ఆయన 100 కుమారుల్లో జ్యేష్ఠుడు భరతుడు. భరతుడు రాజైన పిమ్మట అత పూర్వము అజనాభవర్షము అని పేరు గల ఈ ఖండము భారత వర్షమని ప్రసిద్ధి వహించినది. వృషభపుత్రులు కవి ప్రభృతులు తొమ్మండుగురు విరక్తులై తండ్రి వలన తత్వోపదేశం అందిరి.
భరతుని రాజ్యాభిషిక్తుకును అనర్చి వృషభయోగేంద్రుడు బాలోన్మత్త పిశాచం వలె సంచరించుచు బాహ్యస్మృతి లేక చుట్టూ ఉన్న వెదురు పొదలు తగులబడగా అందు దహింపబడెను. ఆ మహాత్ముని ప్రాభవం ఎట్టిదనా ఆయన పురుషము సుగంధమును వెదజల్లడిది. స్నాన విరహితుడై శ్మశానవాసి అయినప్పటికీ దివ్య తేజో విరాజుడై ఉండేవాడు. ఆ మహాత్ముడు దక్షిణ కర్ణాటక దేశంలో సంచరించినప్పుడు యథార్థ తత్వమును గ్రహించని కొందరు అతని చర్యను అర్వాచీనుడు అర్హుతుడను రాజుకు వివరింప కలిప్రభావన బాహ్యములకు అవధూత లక్షణములను ప్రచారము చేయుటే కాక వైదిక కర్మ నిందనునర్చి పాషండమతమును వ్యాప్తిలోనికి తెచ్చుట జరిగినది. ఇది అర్హత ప్రచారమే కానీ వృషోపదేశం కాదు. ఇది ఋషభుని నాటి వృత్తాంతము కాదు, కలియుగ వృత్తాంతము. జరగబో వృత్తాంతమును వ్యాసుల వారు ముందుగానే చెప్పుట జరిగినది. భరతుడు దీర్ఘకాలము ధర్మయుక్తముగా రాజ్యమునర్చి కుమారులకు పంచి గండకీ నదీ తీరంలోని హరిక్షేత్రంలో అంతర్ముఖుడై భగవద్ధ్యానం చేస్తూ సర్వసంగ పరిత్యాగం చేసిన వాడైనను తల్లి లేని లేడి పిల్లను రక్షించి దాని ఎందలి వాత్సల్యం వలన మరణ సమయంలో దానిని తలచడం వలన ముక్తుడు కావలసిన భరతుడు లేడి జన్మనందని పిదప తపశ్శక్తి ప్రభావమున పూర్వజ్ఞానము కలవాడై మూడవ జన్మలో సద్బ్రాహ్మణునకు ద్వితీయ కళత్రమందు జన్మించి పూర్వస్మృతి కలిగి సర్వజ్ఞుడై కూడా కోరదగిన వస్తువు లేని మహానుభావుడొకటిచే జడుని వలె వ్యవహరించుతూ జడభరతుడని ప్రసిద్ధి చెందాను. మాతాపితృవియోగానంతరము సోదరులు చెప్పిన పనులు ప్రతిఫలరహితముగా చేయుచున్నాడు. అంతటా కొందరు అతన్ని బలిపశువుగా చేసి కాళీదేవికి బలినీయ భోగా శరీరాదులందు మమతలేని అతడు ప్రతిఘటింపకపోయినను అతడి తపఃప్రాభీవ వశీకృతయగు జగజ్జనని ఘాతకులను సంహరించుట జరిగినది. మరొక పర్యాయము రహూగణుడను మహారాజు పల్లకి దుష్టులు ఈ జడభరతుని వాహకునిగా చేస్తుంది. పాదము క్రింద పిపీలికాదులు పడుతున్న సందేహమున ముందు చూచి నిదానముగా నడుచుచున్న జడభరతుని గమనము తక్కిన వారితో కలవక విషమముగా ఉండుటచే క్రుద్ధుడైన రహూగణుడు నీవు వృద్ధుడు ఒకటిచే ఒక్కడవే చాలా దూరము మోసి అలసితివని నిందాగర్భముగా మాట్లాడుచు పరుషముగా మందలింపగా రాజు నన్ను అహంకారమున ఆత్మానాత్మ వివేకము లేక ఈతడు ఇట్లు మాట్లాడుచున్నాడని తలచి రాజా, మోసేది శ్రమ చెందేది దేహం జడం, దేహాత్మభావం కలవాడే నేను మోస్తున్నాను అనుకుంటాడు. అట్లే రాజభృత్య భావాలు కూడా దేహాత్మభావం లేని నన్ను నీవెట్లు శిక్షింపగలవు? ఇక ఈ పల్లకిని మోయుట ఈ శరీరము యొక్క ప్రారబ్ధానుసారముగా జరుగుతున్నది.
జడభరతుడిట్లు పలుకగా రహూగణుడు పాదాక్రాంతుడై బ్రహ్మతత్వమును బోధించమని ప్రార్థించాను. పిమ్మట 5 అధ్యాయములలో భరతుడు అనేక సంశయములను నివృత్తి చేయుచు తత్వోపదేశమునర్చుట చెప్పబడినది. చతుర్థ స్కందమందలి పురంజనోపాఖ్యానములే ఇందు సంసార మహారణ్య వర్ణన సంసార బంధమును శిథిలపరుస్తుంది. రహుగణ తపస్సు, యాగాద్యనుష్ఠానము, వేదాధ్యయనము ఇవన్నీ ఉన్నప్పటికీ మహాత్ముల పాద రజస్పర్శ కలగనిది ఆత్మజ్ఞానము కలగదు అని భరతుడు అంటూ మహాత్ములు భగవత్కథా కీర్తనం చేయుచుందురు. తత్సంగములన అనుదినం భగవత్కీర్తన వినడం వలన ఇతర దుర్విషయాసక్తి సన్నగిల్లి బుద్ధి భగవదభిముఖమవుతుంది అని చెప్పి ఆ రాజును ముక్తుననర్చన. ఇది ఈ స్కందమందలి ముఖ్య ఘట్టము. పరీక్షిత్తు ప్రియవ్రతుని రథగమనం వల్ల ఏర్పడిన సప్తసాగరములను ద్వీపములను వివరింపకోరగా శుకయోగేంద్రులు జంబూ, ప్లక్ష, శాల్మలి, కుశ, క్రౌంచ, శాఖ, పుష్కర ద్వీప సప్తకమును, లవణ, ఇక్షు, సుర, ఘృత, దది, క్షీర, స్వాదు సముద్ర సప్తకమును, జంబూద్వీపము, తద్గత నవఖండములు, మేరుపర్వత విశేషములు, నవఖండములలో భగవత్ సేవా విధానములు వివరించుచు భరతవర్ష ప్రాశస్త్యమును ప్రతిపాదించింది. భోగద్వీపాలు, స్వర్గాదులు సుఖానుభవయోగ్యములైనప్పటికీ దేవతలు కూడా కర్మభూమి యొక్క భరతవర్షంలో జన్మ కలుగవలనని కోరుకుందరు. యాగాదుల వలన తుచ్చమైన స్వర్గాది సుఖములు కలిగితే ఏమి ప్రయోజనము? ఈ స్వర్గభూమి యందు భరతవర్షమందు వలె నారాయణ పాద పుంజ ధ్యానావకాశము లేదు కదా. ఇచ్చటి అధిక భోగానుభవం వల్ల ఇంద్రియములు బహిర్ముఖముగా ఉండును. ఎచ్చట నారాయణ కథామృత నదులు ప్రవహింపవో, ఎచ్చట భగవద్భక్తులు ఉండరో, ఎచ్చట భగవత్ ప్రీతి కర్మగు యాగములు ఉండవో అది బ్రహ్మలోకం అయినప్పటికీ పొందతగినది కాదు అని దేవతలు భావించి కర్మభూమి గొప్పతనము మనము గ్రహించి భక్తి ద్వారా ముక్తిని సంపాదించును అని శుకయోగేంద్రులు వచించారు. మిగిలిన 6 ద్వీపములు, అతడి చాతుర్వర్ణ్యము, అతడి ఉపాస్య దేవతా విశేషములు, బ్రహ్మాండ కపాల వర్ణన, సూర్యగమన విశేషములు, సప్తగ్రహ మండలాలు, శింసుమార చక్రము, అధోలోక సప్తకము వీటిని వివరించి భగవద్భక్తి సాధనములకు శమదమాది గుణములు లేని పాపులెట్టి నరకయాతనను పొందుదురో ఈ స్కంధాంతమందు వర్ణించిరి. ఈ స్కంధమందు చతుర్దశ భువనములను వర్ణించి దేవతలకు కూడా స్పృహణీయమైన ఈ కర్మభూమిలో జనించుట ఎంతటి పుణ్య విశేష ఫలము తెలియచేయబడినది. ఇచ్చట జన్మించియు భగవదాజ్ఞలను పాటించని పాపులు ఎట్టి బాధలు నందురో అంతిమాధ్యాయమందు వర్ణించిరి. ఇక జడభరత వృషభయోగీశ్వరుల చరిత్రల వలన మహాపురుషులను గుర్తించుట సుకరము కాదనియు వారి చర్యలలో నిగూఢ భావమును గుర్తించనిచో కేవల అనుకూలకరణ వలన పాషండులయ్యే ప్రమాదము కలదనియు, వారి ఉపదేశములను మాత్రమే స్వీకరించవలెననియు, వైరాగ్యమునకు మించిన సాధనము ముక్తికి మరొకటి లేదనియు ఈ స్కంద సందేశము. జై శ్రీకృష్ణ. షష్ఠస్కందం వచ్చే వారం చెప్పుకుందాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.